స్టార్ట్ అవగానే ఇంటిలోంచి కావ్య త్వర త్వరగా ఇక బయలుదేరుతూ ఉండగా ఒక్కసారిగా ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడి షాక్ అయిపోతుంది కావ్య. ఇక సరే సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక వెంటనే కూడా డిజైన్స్ అందరూ కూడా సబ్మిట్ సబ్మిట్ చేసే చోటుకి చేరుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్తో పాటు రుద్రాణి, అనామిక, సుభాష్ ముగ్గురు అలాగే రాజ్ నలుగురు కలిసి కార్లో ఇక అక్కడికి చేరుకుంటారు. ఇక డిజైన్స్ అన్నీ కూడా ఇక ఎవరెవరికి ఎవరెవరికి గిఫ్ట్ వస్తుందా, ఎవరెవరికి అవార్డులు వస్తాయా అని చెప్పి టెన్షన్ టెన్షన్తో ఇక అందరూ కూడా ఇక వెయిట్ చేస్తూ ఉంటారు. కావ్యని చూసిన రుద్రాణి ఇక కావ్యేంటి ఇక్కడికి వచ్చింది అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య వంక చూస్తాడు. కావ్యం చూసి ఏమిడేంటి ఎక్కడికి వచ్చింది, కొంప తీసి ఇక్కడికి వస్తే నేను తీసుకొని వెళ్తాననుకుంటుందో ఏమో, అస్సలు జరగని పని అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక రుద్రాణి వెంటనే కావ్యని చూస్తే రాజ్ ఇక కరిగిపోయి తీసుకెళ్ళినా తీసుకెళ్తాడు. కావ్య అసలే లోపల ఎంతైనా భర్త కాబట్టి కరిగిపోవచ్చు, ఆ విధంగా జరగకూడదు, ఏదో ఒకటి చేసి కావ్యని ఇక ఇంటికి రాకుండా శాశ్వతంగా చెయ్యాలి అని చెప్పి, ఏంటి కావాలా ఏంటి కావ్య ఇక్కడికి వచ్చావేంటి, మా రాజ్ ఎక్కడుంటే అక్కడికి వస్తూ ఉంటే రాజ్ నిన్ను చూసి ఇక మా ఇంటికి తీసుకొస్తాడు అనుకుంటున్నావా, అది ఇక జరగని విషయం, నువ్వు అనవసరంగా ఇక్కడిక్కడ తిరిగినా చివరాఖరికి ఇంటి దగ్గరకు వచ్చినా లోపలికి రమ్మని ఎవరు అడగరు అని చెప్పి చాలా ఘోరంగా అవమానిస్తూ ఉంటుంది. అవును నాకు తెలుసు, మీలాంటి వాళ్ళు ఉన్నంతకాలం ఆ ఇంట్లోకి నేనే రాను, ముఖ్యంగా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చిందే మీ వల్ల, అదంతా తెలిసి తెలిసి మళ్ళా మీరే మాట్లాడుతున్నారు చూసారా, అదే హాస్యాస్పదంగా ఉంది అని చెప్పి కావ్య కూడా బాగానే చెప్తుంది. కరెక్ట్గా చెప్పావే కావ్య, ఎంతసేపు ఈవిడ గారు ఈవిడకి ఈవిడే గొప్ప అని అనుకుంటుంది, మొత్తానికి మా ఇల్లు మా ఇల్లు అంటున్నారేంటత్తా, అది మీ ఇల్లు ఎందుకు అవుతుంది, దుగ్గిరాల వారి ఇల్లు అంటే మా చెల్లెలు కావ్య వాళ్ళ అత్తగారిల్లు, నువ్వేమీ అక్కడ సొంత కూతురివి కాదు, దుగ్గిరాల ఇంటికి కూతురివి కాదు, నువ్వు కూడా భర్తను వదిలేసి అక్కడ పంచం చేరావు, అది మర్చిపో మాకు అని చెప్పి ఇక దెబ్బకి రుద్రాణి గాలి తీసేస్తుంది స్వప్న అయితే. ఇక సుభాష్ అయితే, అమ్మ కావ్య బాగున్నావా, ఏంటమ్మా ఇక్కడికి అనగానే, అయ్యో మావయ్య గారు మీరు ఎలా ఉన్నారు, అత్తయ్య గారు ఎలా ఉన్నారు అని చెప్పి మాట్లాడి, నేను కూడా డిజైన్స్ ఇవ్వడానికే వచ్చాను అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అంటే, నేను కూడా చిన్న ఉద్యోగం చేస్తున్నాను మావయ్య గారు, ఇక్కడ పెద్ద పెద్ద డిజైన్స్ అందరూ కూడా ఇక పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళందరూ వస్తారు కదా, వాళ్ళకి పరిచయం చేసుకొని ఇక ఉద్యోగం కాస్త బెటర్ చేసుకుందామని వచ్చాను అని చెప్పనగానే రాజ్ వెంటనే ఒక వెటకారంగా ఒక నవ్వు నవ్వుతాడు. కరెక్ట్గా ఎంచుకున్నావు అనమాట, మాలాంటి వాళ్ళ ఆఫీస్లో జాయిన్ అవ్వాలంటే ఒక క్వాలిఫికేషన్ ఉండాలే, అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి ఏదైనా బెటర్మెంట్ ఉద్యోగం కోసం వచ్చినట్టున్నావు కాబోలు, క్యారియన్ అని చెప్పి ఇక రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య మనసులో నవ్వుకుంటుంది. ఇక కావ్య కూడా ఏమీ మాట్లాడదు. ఇక కావ్య అయితే ఇక అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే సామంత్ అలాగే అనామిక ఇద్దరు కూడా రాజ్ దగ్గరికి వస్తారు. సామంత్ పక్కన అనామికను చూసిన సుభాష్, ఇక స్వప్న, ఇక రుద్రాణి ముగ్గురు కూడా అనామిక వంక చూస్తూ ఉంటే రుద్రానికి ఆల్రెడీ తెలుసు కాబట్టి ఏదో షాక్ అయినట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. కానీ స్వప్న ఒక్కసారిగా ఏంటి అనామిక ఏంటి ఈయనతో పాటు, దీనికి బాగా చాలా పొగరెక్కువ, అందుకే దీని అవతారం ఇది ఎలా తయారైందో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే Samanth, hello Swaraj group of company M D అయిన రాజ్ సార్, మీకు ఒక విన్నపం. ఇక నుంచి ప్రతి ఒక్క దీంట్లో కూడా Samanth group of company number one కాబోతుంది. ఇక్కడి నుంచే విజయం మాకు దక్కుబోతుంది. ఇక మీ పతనం ఖాయం అనగానే షడప్ సామంత్, ఇల్లు అలగ్గానే పండగ కాదు, నువ్వేదో అంతకంత గెలిచేసినట్టు మాట్లాడతావేంటి? అవార్డు ఫంక్షన్ జరిగినప్పుడు అవార్డు ఎవరి చేతిలో ఉంటుందో చూస్తావు కదా అని చెప్పి రాజ్ కూడా అంతే గిదిగా గట్టిగా మాట్లాడతాడు. అయ్యో రాజ్, నాకు జాలేస్తుంది, ఇంకా నీకు నీ డిజైన్స్ మీద అంత హోప్ ఉందా, చూద్దాం అని చెప్పి ఛాలెంజ్ విసురుతూ ఉంటాడు. ఎంతలో స్వప్న, ఏంటి ఛాలెంజ్ విసురుతున్నారు మీరు? Samanth group of company M D కదా? అవునవును, ఇప్పుడు వరకు బాగానే ఉన్నారు, ఇక నుంచి మీకు ఛాలెంజ్ ఇవ్వడం తప్ప ఇక గెలవడం ఒక్కసారి కూడా మీ తరం కాదు. ఎందుకంటే ఈవిడ గారు ఉన్నప్పుడే అర్థమవుతుంది మీ వెనక ఎంత గూడు పుటాని చేస్తే మీ పక్కన చేరిందో అని అనగానే సామంత్కి ఏమీ అర్థం కాదు. అనామిక వెంటనే స్వప్న అనగానే, హే షడప్, ఏంటి పిలుస్తున్నావు? నా పేరు పెట్టి పిలిచే అంత ధైర్యం నీకు ఉందా? అయినా నువ్వేంటి, నీ అవతారం ఏంటి, నిన్ను చూస్తుంటే నవ్వు వస్తుంది అని చెప్పి ఇక చాలా గాలి తీసేసే మాటలు మాట్లాడుతుంది స్వప్న. ఏమనాలో అర్థం కాదు అనామికకి. ఇక అనామిక, ఏంటి తెగరెచ్చిపోతున్నావు? నువ్వు ఆ ఇంట్లో ఉన్నంత వరకు నీకు ఈ రకంగానే మాట్లాడతావు, మీ చెల్లికి పట్టిన గతే నీకు కూడా పడుతుంది, అప్పుడు ఏ రకంగా మాట్లాడతావో నేను చూస్తాను అనగానే, అది నీ తల్లో జేజమ్మ వల్ల కూడా కాదు, మా కావ్య ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అంటే మా చెల్లి అంతలా చెల్లె వెళ్ళింది, ఇంట్లో వాళ్ళు ఎవరూ పంపించలేదు. కానీ నిన్ను నిన్ను మాత్రం మా కవిగారు వదిలించుకోవడానికి కోర్టు వరకు వెళ్ళారు, విడాకులు కూడా తీసుకున్నారు. అంత దరిద్రం, నువ్వు ఇంట్లో ఉంటేనే దరిద్రం, ఇక ఈ సామంత్ గారి పక్కన ఉన్నావు, ఆయనకేం దరిద్రం అంటిస్తావో ఏమో. సరేలే నాకెందుకు, జోగి జోగి రాసుకుంటే బూడిద రా రాలుతుందని ఊరికినే అన్నారా ఏంటి అని చెప్పి ఇక బాగా ఇచ్చుకుంటుంది స్వప్న అయితే.
ఇక షిట్ అని చెప్పి సామంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే బేబీ బేబీ ఆగు బేబీ అని చెప్పి ఇక అనామిక వెళ్తుంది. ఏంటి బేబీ ఏంటి అలా మాట్లాడుతుంది, అసలు కొంచెం కూడా మర్యాద మనన లేకుండా అనగానే దానికి ఒళ్ళంతా పొగరే బేబీ, అందుకే దాని సంగతి కూడా తేలుస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేరింది కాబట్టి మనం సెలబ్రేట్ చేసుకోవాలి. మన డిజైన్స్ వల్ల మన కంపెనీ అవార్డు తీసుకోపోవడం దాని కళ్ళారా ఇటు కావ్య కళ్ళారా రాజ్ కళ్ళారా చూసి బయలుదేరుతారు. మనం తల ఎగరేసే రోజు వచ్చింది అని చెప్పి ఇక మొత్తానికి అనామిక అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎవరికి ఏ కంపెనీకి ఫస్ట్ వస్తుందా, వాళ్ళు అవార్డు తీసుకుంటారని టీవీ వాళ్ళు అటు న్యూస్ పేపర్ల వాళ్ళు అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఇక అనౌన్స్మెంట్ జరుగుతుంది. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇక నెంబర్ వన్ పొజిషన్ ఇస్తూ అవార్డు సాధించుకున్నారు. వాళ్ళ డిజైన్స్ చాలా బాగున్నాయి. మార్కెట్లో వాళ్ళ డిజైన్స్కున్న డిమాండ్ నెంబర్ వన్ స్థానం ఎప్పుడూ వాళ్ళకే ఉంటుంది అని చెప్పి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కోసం చాలా గొప్పగా పొగుడుతూ ఇక అక్కడ స్టేజ్ మీదకి Swaraj group of company M D గారైన స్వరాజ్ గారు రావాల్సిందిగా కోరుతున్నాము అనగానే ఇక ఒక్కసారిగా కింద నుంచుని ఉన్న అనామిక స్వరాజ్కి ఏమీ మాట్లాడలేరు. దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు స్వరాజ్కి. ఇక ఒక్కసారిగా ఇక నడుచుకుంటూ చాలా టీవీగా నడుచుకుంటూ రాజ్ అయితే స్టేజ్ మీదకి వెళ్ళి అవార్డు తీసుకుంటాడు. అవార్డు తీసుకొని పైకి చూపిస్తూ చాలా మురిసిపోతాడు. అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఇక హాల్ హాల్ అంతా మారిమోగిపోతుంది. ఇక మీరందరూ కూడా నా మా కంపెనీని నెంబర్ వన్ పొజిషన్లో ఉంచినందుకు మా డిజైన్స్ ఇంకా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాము, మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పి ఇక రాజ్ చాలా ఆనందంగా ఇక స్పీక్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక కళ్ళమ్మట ఆనంద బాష్పాలతో కావ్య కూడా చాలా గొప్పగా సంతోషపడుతూ క్లాప్స్ కొడుతుంది. కావ్యం చూసి ఇక స్వప్న, కావ్య ఎందుకే నీకంత సంతోషం, నీకు రాజంటే ఇష్టం లేదని ఇల్లు వదిలి వెళ్ళిపోయావు, ఇప్పుడేంటి చాలా ఆనందపడుతూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నావు అనగానే, ఎంతైనా నా కుటుంబం కదక్క, నా భర్తే కదా, అందుకే ఈ ఆనందం. సరే అక్క నేను వస్తాను అనగానే, ఏంటే వెళ్ళేది, రాజుతో మాట్లాడు, రాజుతో మాట్లాడి ఇప్పుడు ఆనందంగా ఉన్నాం, కలిసిపోవే, ఇంటికి వచ్చేవే అనగానే, లేదక్క ఆయన మనసారా నన్ను భార్యగా ఒప్పుకొని ఆయన మనసు నిండా ప్రేముందని తెలిసిన రోజు ఖచ్చితంగా నేను మా అత్తగారింటికి వస్తాను, అప్పటి వరకు నువ్వు క్షేమంగా ఉండు అనగానే, ఎందుకు క్షేమంగా ఉండను, సరే కానీ నీకు ఒక విషయం చెప్తాను. అసలు ఈ గుంట నక్కలు ఏదో ప్లాన్ చేశారే, నేను దొంగతనంగా ఫోన్ విన్నాను. కావ్యని అలాగే రాజ్ని శాశ్వతంగా విడదీయాలి, అందుకే నేను ఇన్ఫో దగ్గరికి వస్తున్నాను అని చెప్పి మాట్లాడింది. నేనది విని ఏం చేస్తుందా అని ఇక్కడికి వచ్చాను. ఇంతకీ ఈ గుంట నక్కలు ఏం ప్లాన్ వేశారో నాకు అర్థం కావట్లేదే అనగానే ఇక కావ్య వాళ్ళు ఎన్ని రకాల ప్లాన్లు వేసినా అవార్డు అయితే ఆయనకు వచ్చింది. కంపెనీ నెంబర్ వన్ పొజిషన్లో ఉందని గవర్నమెంట్ నుంచే ముద్ర కొట్టే ఇక అవార్డు జరిగింది. ఇక కంపెనీకి ఏమి జరగదు, క్షేమమే. ఇక నేనంటావా, నేను కూడా క్షేమంగానే ఉన్నాను. వీళ్ళు అంతకంతా అనుభవిస్తారు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికైతే ఇక అవార్డు తీసుకొని గర్వంగా కిందికి వస్తాడు. ఇక రాజ్ అయితే కంగ్రాచులేషన్స్ రాజ్ అని చెప్పి మనసులో లేకపోయినా పైకి ఏదో ప్రేమ ఉన్నట్టుగా రుద్రాని ఇక తెగ లోపల ఒక రకంగా అయిపోతూ పైకి క్లాప్స్ కొడుతుంది. ఏంటత్తా నూనె తాగిన మొహం వేసుకొని క్లాప్స్ కొట్టలేక కొట్టలేక కొడుతున్నావు, నువ్వు అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయినట్టుంది అనగానే, ఏయ్ స్వప్న ఏం మాట్లాడుతున్నావు, నేను అనుకున్నది రాజ్ అవార్డు తీసుకుంటాడని కదా వచ్చాను అనగానే, మరి ఏంటో కొట్టి కొట్టినట్టుగా కొడుతున్నావు, గట్టిగా కొట్టి మా అందరి చెవుల్లో తిప్పు వదిలించు అని చెప్పి ఇక మొత్తానికి కంగ్రా కంగ్రాచులేషన్స్ రాజ్ అని చెప్పి అనగానే, ఏది ఆవిడ గారు అని చెప్పి అనగానే, ఎవరు ఎవరు రాజ్ అని చెప్పి అడుగుతుంది స్వప్న. అదే మీ చెల్లి కళావతి, ఎక్కడే ఎక్కడో ఉండాలిగా, ఏది అనగానే వెళ్ళిపోయింది అనగానే, అనుకున్నా ఆవిడ గారికి పెద్ద పొగరు, డిజైనర్గా ఆమె బాగా వేస్తుందని తల పొగరు, అందుకే కదా అందరూ కూడా ఆమెని ఆఫీస్లోనూ ఇంట్లోనూ నెత్తిన పెట్టుకున్నారు. ఇప్పుడేం చేస్తుందంట, ఇది స్వయంగా నా చేతులతో వేసిన డిజైన్, అందుకే నెంబర్ వన్ పొజిషన్లో రావడమే కాదు అవార్డు కూడా అందుకున్నాను అని చెప్పి ఇక గర్వంగా పొంగిపోతూ ఉంటాడు. ఇక సామంత్ అనామిక ఇద్దరు కూడా ఇక అలాగే తలలు వేలాడదీసుకుని ఇక వస్తూ ఉంటే ఒక్క నిమిషం డాడీ అని చెప్పి ఇక అవార్డుని వాళ్ళ డాడీ చేతిలో సుభాష్ చేతిలో పెట్టి చిటికలేసి పిలుస్తాడు రాజు అయితే. ఇక సామంత్ మొహం మార్చుకుంటూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగానే, ఆగు, ఏంటి ఇందాకేదో మాట్లాడావు కదా, అదేదో ఇప్పుడు మాట్లాడొచ్చు కదా, ఓడిపోయి వెళ్ళిపోతున్నావు, మా మాత్రం కొంచెం కూడా నీకు ఓడిపోయినప్పుడు ఏ రకంగా తీసుకోవాలో కూడా తెలియదు కదా, అందుకే నీకు ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా ఒక సలహా ఇస్తాను. ఎప్పుడు కూడా ఏమీ లేని ఆకే ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న ఆకు అనువుగా ఉంటుంది. అదే సామెత లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకో సామంత్ అని చెప్పి రాజ్ వేరే వేరే ఉతుకుడు ఉతుకుతాడు. ఇక మాటల యుద్ధానికి సామంత్ మొహం మాడిపోతుంది. ఏంటి అనామిక, ఏంటి ఇక్కడ పంచమి చేరావా? ఆల్రెడీ మా ఇంట్లో అడుగుపెట్టి మా కుటుంబాన్ని చాలా అల్లకొల్లాలు చేసావు. పాపం సామంత్ ఇటు కంపెనీ దాడి తట్టుకోలేడు, నీ పక్కన ఉన్న నువ్వు నీ ప్రజలు తట్టుకోలేడు. జాగ్రత్త సామంత్, ఎంతైనా తోటివాడివి కాబట్టి చెప్తున్నాను అని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొత్తానికి దుగ్గిరాల కుటుంబం ఇక దుగ్గిరాల కుటుంబం ఆనందంతో అవార్డు రాజుకి వచ్చినందుకు చాలా సంతోషపడతారు. ఇక రాజు అయితే తెగ సంబరపడిపోతూ ఉంటాడు, అవార్డుని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇక అనామిక అలాగే సామంత్ ఇద్దరు కూడా అసలు ఏం జరిగింది, కావ్య వేసిన డిజైన్స్ అంత బాగున్నాయి, అలాంటిది రాజ్ కంపెనీలో అంత డిజైనర్ ఎవరున్నారు? శృతి నాకు తెలుసు, శృతికి అంత బాగా గొప్పగా డిజైన్ వేయడం రాదు, మరి రాజు వేసుంటాడా, అసలు రాజ్కి అంత టాలెంట్ ఉందా అని చెప్పి ఇక అనామిక అనుకుంటూ ఉంటే, బేబీ నీ మాటలు నమ్మి కావ్యని అనవసరంగా కంపెనీలో పెట్టుకున్నాను, వేరే అనవసరంగా వేరే స్టేట్ నుంచి డిజైన్ అని తెప్పించుకున్నా బాగుండేది, అంతా ఇలాగే చేస్తావు అని చెప్పి అనగానే అది కాదు బేబీ అని చెప్పి మేడ మీద చేయగానే ఇలాంటప్పుడు నాకు విసుగు తెప్పించదు బేబీ అని చెప్పి ఒక్కసారిగా విసురు కొడిది ఇక కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు సామంత్ అయితే. ఇక మొత్తానికైతే సామంత్ అనామిక ఇద్దరు కూడా ఇక ఎడమొహం పెడమొహం అయిపోతారు. ఇక ఇంటికి వచ్చిన రుద్రాణి ఇక ఏంటి మొత్తానికి రాజ్ కంపెనీలో అవార్డు తీసుకునేలాగా జరిగింది. ఈ అవార్డు ఫంక్షన్లో ఇక తన భార్య కళ్ళు కూడా మెరిసిపోయాయి. దాని కళ్ళు చూస్తుంటే ఎక్కడ అనుమానం కొడుతుంది అని చెప్పి అనుకుంటూ దాని మీద ఈ ఇంట్లో ఎవ్వరికీ కూడా జాలి లేకుండా చెయ్యాలి అని చెప్పి ఇక వెంటనే స్టార్ట్ చేస్తుంది. రాజ్ నువ్వు నిజంగా గ్రేట్, నువ్వు ఎంత గ్రేట్ అంటే భార్యని వెనకాల గోతులు తవ్వినా కూడా నువ్వు మాత్రం అనుకున్నది సాధించావు అనగానే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, భార్య గోతులు తవ్వడం ఏంటి, ఎంతసేపు కావ్య గురించి ఏదో ఒకటి అనకుండా నీ కడుపు నిండదా ఏంటి అని చెప్పి ఇందిరాదేవి అనగానే, ఏ రుద్రాణి నా కోడలు గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నా కోడలు నా కొడుకు వెనకాల గోతులు తవ్వడం ఏంటి, నువ్వే కదా ఇంట్లో అందరి గురించి గోతులు తవ్వుతూ తిరుగుతూ ఉంటావు, ఏదో రోజు ఆ గోతులో పడ్డం ఖాయం అని చెప్పి అపర్ణ అంటుంది. అదేంటి వదినా నన్ను అంత మాట అనేసావు, కావ్య చాలా మంచిదే ఒప్పుకుంటాను, కానీ రాజు విషయంలో మాత్రం కావ్య చేసింది నాకు సస్యమీర నచ్చలేదు వదినా అని చెప్పి అంటుంది. ఏమైంది, ఏం మాట్లాడుతున్నావు అనగానే అనామిక సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ చైర్మన్కి పెళ్లి చేసుకోబోతుందంట. ఎంత కాదన్నా ఒకప్పుడు ఈ ఇంటి తోటికోడలు కాబట్టి వచ్చి ఆంటీ ఎలా ఉన్నారంటే మా పెళ్ళికి మీరు రావాలి అని చెప్పింది. నేనేమో నార్మల్గానే ఉన్నాను. ఇంతలోనే కావ్య వేసిన డిజైన్స్ చూపిస్తూ కావ్య రాజ్ విషయంలో చాలా కోపంతో బాధతో తనని ఇంట్లో నుంచి పంపించేశారంట. రాజ్ని ఖచ్చితంగా కంపెనీని కింద పడిపోవాలంట. అందుకని నా దగ్గరకు వచ్చి నాకు డిజైన్స్ ఇచ్చి చాలా హెల్ప్ చేసిందాంటీ అని చెప్పి చెప్పింది. నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను వదినా. నిజానికి కావ్య ఎంత చీప్ ట్రిక్స్ ప్లే చేసిద్దని అనుకోలేదు రాజ్. కావాలంటే చూడు, వాళ్ళు ఇచ్చిన డిజైన్స్ కావ్య గీసింది అని చెప్పి డిజైన్స్ కాపీని తెచ్చి చూపిస్తుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కావ్య వేసిన డిజైన్స్ అని క్లియర్ అండ్ కట్గా కనపడతాయి. కావ్య వేసిందా అని చెప్పి రాజ్ స్టన్ అయిపోతూ ఉంటే ఎంతలోనే అపర్ణ ఒక్కసారిగా ఉగ్ర రూపంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? కావ్యకి ఆ కంపెనీకి సంబంధం ఏంటి? డిజైనర్గా ఎవరికైనా ఇస్తుంది కావ్య, ఎందుకంటే తను ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఏదో ఒక ఉద్యోగంతో ఇక కుటుంబంలో నుంచి తనకంటూ ఒక హక్కు కావాలి కాబట్టి పోరాడుతూనే ఉంటుంది నా కోడలు. కాబట్టి డిజైన్స్ వేసి ఇచ్చిందేమో అనామిక కంపెనీ వాళ్ళని తెలియకే ఇచ్చిందేమో రాజ్ అనగానే, లేదు లేదు తెలిసే ఇచ్చిందంట, మొత్తం నాకు అనామికనే చెప్పింది అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇక రాజ్ అయితే ఒక్కసారిగా ఇక డిజైన్స్ చూసి, చూసావా మమ్మీ ఎంతసేపు కావ్య ఈ ఇంటికి చాలా మంచిదని మంచి కోడలని నేను అనవసరంగా చేతులారా కావ్యని వదులుకుంటున్నానని నువ్వు నన్ను అనరాని మాటలు అన్నావు. ఇప్పుడు చూసావు కదా ఆ కావ్య ఏ రకంగా నన్ను పగ తీర్చుకోవాలని చూస్తుందో. తను అనామికతో చేతులు కలిపి నా కంపెనీకి ఇక అందరి ముందు అవార్డు లేకుండా చెయ్యాలనుకుంది. అందుకే కళావతి అంటే నాకు ఇష్టం లేదు, కళావతితో నేను ఎప్పటికీ జన్మలో మాట్లాడదలుచుకోలేదు అని చెప్పి పెద్దగా మాట్లాడితే ఒక్కసారిగా చంప చెళ్ళుమని కొడుతుంది. ఇక అపర్ణ అయితే రాజుని. రాజ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా, కావ్యని అన్ని మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది? ఎవరో ఏదో చెప్పుడు మాటలు చెప్తే అవన్నీ వినేసి కావ్య మంచితనాన్ని ఎలా మర్చిపోతావు? అసలు నీ భార్య గురించి మేమందరం చెప్పాల్సిన దుస్థితి పట్టింది అంటే నువ్వు ఎంతగా నువ్వు ఇక మగ ఆయన్ని అనే ఈగోతో ఉన్నావో ఇప్పుడు అర్థమవుతుంది. మగాళ్ళందరూ అంతేగా, ఆడవాళ్ళు ఎంత ప్రేమించినా వాళ్ళు చేయాల్సింది చేస్తారు. మీ నాన్న కూడా అంతే. అందుకే కదా ఈరోజు నా నాకు ఈ స్థితి పట్టింది.
కనీసం కావ్య ఏం చేసింది, ఏ రకంగా చేసింది అన్నది పక్కన పెడితే ఎవరో ఏదో చెప్పారని వెంటనే నువ్వు మనసులో నుంచి బోల్డన్ని మాటలు మాట్లాడావే, ఆ మాటలేరా కావ్యని బాధ బాధ పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేశాయి. నువ్వు మారవా? జీవితంలో కావ్యని ఎప్పటికీ ఇలాగే ఉండిపోతావా? కావ్య చేసిన తప్పేంటి? నిన్ను గెలిపించడమేనా అనగానే రాజుకి ఏమీ అర్థం కాదు. మమ్మీ అనగానే అవునరా, కావ్య నా దగ్గర మాట తీసుకుంది, అయినా కూడా మాట దాటి చెప్తున్నా, ఎందుకంటే నీలాంటి మూర్ఖులకి కావ్య విలువ తెలియాలంటే మాటల కోసం నేను కట్టుబడి ఉండను. ఏంటి నువ్వు వేసిన డిజైన్కే చాలా పెద్ద అవార్డు వచ్చేసిందని మురిసిపోతున్నావా? అసలు ఏ డిజైన్కి అవార్డు వచ్చిందో నీకు తెలుసా? ఆ రోజు కావ్య ఇక బయలుదేరుతున్న క్షణంలోనే శృతి కాల్ చేసి మాట్లాడింది. మేడం, ఇక్కడ చాలా ఘోరంగా ఉంది సిచ్యువేషన్. సార్ రాత్రంతా మేల్కొని ఒక డిజైన్ వేశారు, కానీ నాకెందుకో ఆ డిజైన్లో కళాకాంతి కనిపించలేదు. అందుకే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మా కంపెనీకి వచ్చేయండి, ఖచ్చితంగా మీరు వేస్తే డిజైను కంపెనీకి అవార్డు వస్తుంది అని చెప్పి శృతి కాల్ చేసింది కావ్యకి. కావ్యకి ఏమీ అర్థం కాలేదు. కావ్య ఆలోచించింది, ఎంతైనా ఇది అత్తగారిల్లు, అత్తగారింట్లో నా భర్త, నా కుటుంబం ఇక ఓడిపోవడం ఇష్టం లేదు అని చెప్పి కావ్య నిర్ణయం తీసుకుంది. తీసుకొని, సరే శృతి, నేను వేసిన డిజైన్ ఎవరికీ తెలియద్దు, నువ్వే వేసావన్నట్టు నీ డిజైన్స్ ఆయన వేసిన డిజైన్స్ కలిపేసి ఇక ఇన్ఫోకి నువ్వు ట్యాగ్ చేసి పెట్టు, అంతే, ఈ విషయం ఎవరికీ తెలియడానికి వీల్లేదు అని చెప్పి ఇక కావ్య నీకు నీ డిజైన్స్కి తన డిజైన్స్ యాడ్ చేసి ఇవ్వడం వల్లేరా తన డిజైన్స్కి వందకి వంద మార్కులు వేసి నెంబర్ వన్ పొజిషన్లో పెట్టింది కేవలం కావ్య డిజైన్స్ వల్లే. ఇదంతా నాకెలా తెలుసని అనుకుంటున్నావా? మొత్తం మొత్తం శృతి నాకు ఫోన్ చేసి అంతా చెప్పింది. శృతి అలాగే నేను ఇద్దరము కలిసి కావ్యని ఇంటికి రప్పించాలని ఆ రోజంతా ప్రయత్నం చేశాం. పాపం శృతి బయట ఆఫీస్లో అమ్మాయి అయినా కావ్య గురించి బాగా తెలుసుకొని కావ్యకి ఫోన్ చేసింది. కానీ నువ్వు, నీకు మగవాడిని అనే అహంకారం ఎక్కడి నుండి వచ్చింది? అయినా నాకు తెలియక అడుగుతాను, నీకు అవార్డు వచ్చింది కావ్య మూలంగా కానీ నీ డిజైన్స్ వల్ల కాదు. నిన్ను నమ్ముకుంటే కంపెనీ ఏదో ఒక రోజు కిందకు పడిపోతుంది అనగానే రాజ్ నోటి వెంట మాట రాదు. ఇక ఒక్కసారిగా సరే సరే మమ్మీ, నేను అన్నట్టు ఒప్పుకుంటాను, నేను డిజైన్స్ వేయలేను, నాకు డిజైన్స్లో జీరో నాలెడ్జే, ఆవిడ గారు బాగా వేశారు కాబట్టి ఆవిడకే అవార్డు చెందిద్ది, మీరు నువ్వన్నది నిజమే, నేను మగవాడినని అహంకారం పోయాను, మరి తను వేరే కంపెనీలో చేరి నా కంపెనీ మీ దెబ్బ కొట్టమని ఏ రకంగా వాళ్ళకి డిజైన్స్ ఇస్తుంది మమ్మీ అనగానే, అవునా ఏ రుద్రాణి నీ కళ్ళారా నువ్వు చూసావా అనగానే, చూశాను చూశాను కాబట్టి చెప్తున్నాను వదినా అనగానే, సరే, కావ్య ఆ రకంగా పని చేయదని నా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అదే నమ్మకం నీకు కూడా ఉంటే నువ్వే వెళ్ళి తేల్చుకోరా నీ భార్యతో నిజమా అబద్ధమా అని. అప్పుడు అప్పుడు వచ్చి కావ్య గురించి ఏమన్నా మాట్లాడు, అప్పుడు ఒప్పుకుంటాను అని చెప్పి అనగానే ఇక ఇంతలోనే రాజ్ బయలుదేరుతాడు. ఇక కావ్య ఆఫీస్కి వెళ్ళడం ఇక దూరం నుంచి చూస్తాడు రాజ్ అయితే. ఒక్కసారిగా ఇక రాజ్కి కోపం ఎక్కువైపోతుంది. మమ్మీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఈ కళావతి ఈ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్తుంది అంటే డిజైన్స్ ఇస్తున్నట్టే, అత్త చెప్పింది నిజమే అని చెప్పి ఇక వెనకాలే వెళ్తాడు. ఇక కంపెనీ లోపలికి అడుగుపెట్టిన ఇక కావ్య అక్కడున్న మేనేజర్ని కలుస్తుంది. రిజైన్ పేపర్ని తీసుకొచ్చి, ఇదిగోండి నేను ఈ రోజు నుంచి మీకు ఏ డిజైన్స్ ఇవ్వదలుచుకోలేదు అని చెప్పి కావ్య అంటుంది. అదేంటి మేడం, ఏంటి మీరు అలా మాట్లాడుతున్నారు? అగ్రిమెంట్ పేపర్ మీద సంతకం పెట్టి ఇక్కడే మీరు శాశ్వతంగా మాకు డిజైన్స్ ఇస్తానని ఒప్పుకున్నారు కదా అనగానే, అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం పెట్టాను, కానీ ఇప్పుడు నేను అది తప్పని ఒప్పుకుంటున్నాను. మీరు నాకు చిన్న కంపెనీ అని చెప్పి ఇక కావాలని నాతో అబద్ధం చెప్పి నన్ను ఇక్కడ జాయిన్ అయ్యేలా చేశారు, కరెక్టా కదా అనగానే సైలెంట్ అయిపోతాడు. ఈ లోపల ఏమైంది ఏమైంది అని చెప్పి లోపల నుంచి బయటికి వస్తుంది అనామిక. అనామిక చూసి కావ్య చాలా సీరియస్గా ఉంటే, ఏంటి కావ్యక్క నువ్వేంటి డిజైన్ చేస్తానంటున్నావు, బంగారం లాంటి భవిష్యత్తు నేను ఇస్తానంటుంటే డిజైన్ చేయాల్సిన అవసరం నీకేముంది? నీ భర్త నిన్ను పట్టించుకోకుండా నీ మంచితనాన్ని పక్కన పెట్టేసి తను ఒక్కడే విర్రవీగుతుంటే ఇంకా నువ్వు దుగ్గిరాల కుటుంబం గురించి ఆలోచిస్తావా అని చెప్పి అనామిక అనగానే, నోరు మూసుకో అనామిక, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు. నువ్వు కూడా ఒకప్పుడు దుగ్గిరాల ఇంటికి కోడలవే, కానీ ఇప్పుడు కాదు. కానీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే ఆ ఇంటిలో నుంచి బయటకు వచ్చినంత మాత్రాన నాకు నా భర్తకి సంబంధం తెగిపోయింది అనుకుంటున్నావా? నా భర్త నిప్పు, నా భర్త మనసులో ఎప్పటికీ నేనే ఉంటాను. ఆయన చెప్పుడు మాటలు విని నా మీద ఏదో ఒక మాట అన్నారని ఆయన నాకు భర్త కాకుండా పోతాడా? ఆయనకి నేను భార్య కాకుండా పోతానా? నువ్వు ఈ సామంత్ ఇద్దరు కలిసి నన్ను నా వెనకాల కుట్ర చేసి ఈ మేనేజర్తో నీ కంపెనీలో నాకు వర్క్ ఇచ్చినట్టే ఇచ్చి నా భర్త మీదే నన్ను పోటాపోటీగా నిలబెట్టాలని చూసావు. ఇదంతా నాకు అంతా అర్థమైంది. కానీ నేను కూడా నీలాగే లాస్ట్ అండ్ ఫైనల్ వరకు మీ కళ్ళల్లో, ఇద్దరి కళ్ళల్లో రక్తం కనిపించాలని ఈ ప్లాన్ చేశాను. నా భర్తని మీరందరూ కలిసి ఆ ఇన్ఫో దగ్గర అవమానించడం నా కళ్ళారా నేను చూశాను. అందుకే మీకు కూడా ఈ రకంగానే బుద్ధి చెప్పాలని ప్లాన్ చేశాను. ఎలా ఉంది అని చెప్పి అనగానే, యూ ఏం మాట్లాడుతున్నావు?
నీ భర్తలాగే నీకు కూడా చాలా పొగరున్నట్టుందే అని చెప్పి సామంత్ అనగానే, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడవంటేనా అని చెప్పి కావ్య అంటుంటే, ఏం చేస్తావు ఏం చేస్తావు నువ్వు నువ్వు ఈ కంపెనీలో వర్క్ చేస్తానని సంతకం చేస్తావు, బాండ్ పేపర్ మీద సంతకం చేస్తావు కాబట్టి నువ్వు డిజైన్స్ ఇవ్వాల్సిందే, ఇవ్వలేదంటే అనగానే ఇక రాజ్ మొత్తం వింటాడు. ఒక్కసారిగా ఏంట్రా నా భార్యనే దబాయిస్తున్నావు అని చెప్పి సామంత్ చంప చెల్లుమని కొడతాడు. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది అనామికకి. చూడు సామంత్, నీ నోటికొచ్చినట్టుగా మాట్లాడడానికి అనామికలాగా సెకండ్ హ్యాండ్ కాదు, నా భార్య కళావతి, కళావతి ఇక్కడ. నువ్వు ముష్టివాళ్లాగా నా భార్యని కాలు పెట్టుకొని ఒక రెండు డిజైన్స్ గీయి అంటే గీస్తుందేమో, నీ ఇష్టం వచ్చినట్టుగా బాండ్ పేపర్ మీద సంతకం పెట్టావు, నువ్వు గీయాల్సిందే అంటే అంతకన్నా పది రెట్లు ఏదైనా చేసే హక్కు అధికారం నాకుంది. నా భార్యని కంపెనీలో చేయటానికి నువ్వెంత దొంగ దొంగగా చిన్న కంపెనీ అని చెప్పి జాయిన్ చేసావో ఇవన్నీ కూడా లాగుతాను. కళావతి, వీళ్ళకి నువ్వు డిజైన్స్ ఇవ్వవసరం లేదు అని చెప్పి కావ్యని ఇక చేత్తో పట్టుకొని కిందికి నడిపిస్తాడు. కావ్య ఒక్కసారిగా రాజ్ మోహన్లో చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. సారీ, నన్ను క్షమించు అని చెప్పి కిందికి కారు దగ్గరకు వచ్చినాక అంటాడు. ఆ మాటకి కావ్య అలాగే చూస్తూ ఉంటే, తెలుసు కదా కళావతి నీకు, నేను ఎప్పుడు కూడా ఎవరికి ఇంతవరకు సారీ చెప్పలేదు, నీకే సారీ చెప్తున్నాను అంటే నువ్వు అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. నాకు తెలిసి నేను నిన్ను బాధ పెట్టాను, ఆ బాధ అన్నిటికీ కలిపి ఒక్కసారే ఇక నిన్ను సారీ చెప్తున్నాను, దయచేసి మనసులో ఏమీ పెట్టుకోవద్దు అని చెప్పి కావ్య రెండు చేతులు పట్టుకుంటాడు రాజ్. అయితే కావ్య ఏమి అనదు, సైలెంట్ అయిపోతుంది. నువ్వు ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు నిన్ను ఆపకుండా ఇంకాస్త బాధ పెట్టాను, ఇంటికి వచ్చి నాతో పాటు తీసుకెళ్లకుండా ఇంకాస్త రెచ్చగొట్టేలాగా మాట్లాడాను. ఈ అన్ని పనులు చేశాను కాబట్టి నువ్వు మా ఇంటికి రమ్మని నిన్ను పిలవాలన్నా నాకు ఎందుకో లోపల గిల్టీగా ఉంది కళావతి. చెప్పు, నేను ఏం చెయ్యమంటావు? నేను చేసిన తప్పుకి నేను నీ కాళ్ళు పట్టుకోమంటావా అని చెప్పి అంటాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏమండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి? మీరు మీరేం తప్పు చేశారు? ఆ రుద్రాణి గారు కావాలని మనుషుల్ని బంధాల్ని విడదీయాలని అలా రెచ్చగొడుతూ ఉంటుంది. అందుకే అందుకే మీరు ఆ రోజు అలా మాట్లాడారు. దయచేసి ఎప్పుడు అలా మాట్లాడొద్దు అనగానే, మరి నా మాట విని నాతో కోసం నాతో పాటు వస్తున్నావా రావట్లేదా అని చెప్పి అనగానే కావ్య నవ్వుకుంటూ వస్తాను, నా అత్తగారింటికి నేనెందుకు రాను, దర్జాగా వస్తాను అని చెప్పి కావ్య కారు ఎక్కుతుంది. మొత్తానికైతే కావ్యరాజు ఒక్కటయ్యి దుగ్గిరాల కుటుంబానికి చేరుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching. Start.